ఈనాటి మన చర్చకు స్వాగతం. మనం ఇవాళ ధ్యానాల గురించి, అంటే ధ్యానంలో ఉండే ఆ లోతైన స్థితుల గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
అసలు ఈ ధ్యానాలంటే ఏంటి, వాటిని ఎలా చేరుకోవాలి, వాటి ప్రాముఖ్యత ఏంటి, ఇవన్నీ అర్థం చేసుకోవడమే మన లక్ష్యం. ఇది ఊరికే విశ్రాంతి తీసుకోవడం లాంటిది కాదు కదా?
అస్సలు కాదు. ఇది మనస్సును శుద్ధి చేసుకునే ఒక పద్ధతి, జ్ఞానోదయం వైపు నడిపించే ఒక సాధన మార్గమనమాట.
సరే.
భంతేగారి వివరణ చూస్తే ఇది ఒక క్రమబద్ధమైన మానసిక శిక్షణ, అంటే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్. మొదటి ధ్యానం నుండి నాలుగో ధ్యానం దాకా వెళ్తాం.
ఆ ప్రయాణం ఎలా ఉంటుందో చూద్దాం.
ఖచ్చితంగా. ఈ క్రమంలో మనస్సు ఎలా సూక్ష్మంగా, స్వచ్ఛంగా మారుతుందో అర్థం చేసుకోవచ్చు. ఇది ఏదో యాదృచ్ఛికంగా జరిగేది కాదు. ఏకాగ్రతతో సాధన చేస్తేనే ఇవి సాధ్యపడతాయి.
కరెక్ట్. మనం మొదటి ధ్యానం గురించి ఇదివరకే కొంచెం మాట్లాడుకున్నాం. అది చాలా ఆహ్లాదకరమైన అనుభవమని, సాధకుడు దాన్ని వదలడానికి ఇష్టపడడు అని భంతేగారు చెప్పారు.
అవును, అది నిజం.
అయితే ఆయన ఒక ముఖ్యమైన విషయం కూడా చెప్పారు. అదేంటంటే దాన్ని సాధించడానికి చాలా కష్టపడాలి. సాధించాక కూడా ఆ నీవరణాలు, అంటే మానసిక ఆటంకాలు, అవి పూర్తిగా పోవట, మళ్లీ పైకి వచ్చే అవకాశం ఉంది అన్నారు.
నీవరణాలు. అవును, అది చాలా కీలకమైన పాయింట్. మొదటి ధ్యానంలో ఆ నీవరణాలు అంటే కామచ్ఛందం, వ్యాపాదం ఇలాంటివి ఐదుంటాయి కదా?
అవును, 5.
అవి పూర్తిగా నశించవు, కేవలం అణిచివేయబడతాయన్నమాట, తాత్కాలికంగా.
ఓ, అణిచివేయబడతాయా?
అవును, అవి మనస్సులో ఎక్కడో వెనకాల ఉండిపోతాయి. సరైన అవకాశం దొరికితే మళ్లీ పైకి లేస్తాయి. ఏదో ఒకటి బలంగా వచ్చిందంటే చాలు, ఏకాగ్రత పోతుంది, ధ్యానం నుండి బయటకొచ్చేస్తాం.
అంటే ఇది సాధనలో ఒక అడ్డంకి లాంటిదన్నమాట ఇది.
అవును.
సాధకులకు కొంచెం నిరుత్సాహం కలిగించొచ్చు కదా? మరి ధ్యానం పోతే ఏం చేయాలి?
నిజమే, మొదట్లో అలా అనిపించొచ్చు. కాని భంతేగారు ఏమంటారంటే, దీని గురించి పెద్దగా కంగారు పడక్కర్లేదు. ఇది ప్రాసెస్లో భాగమే.
సరే.
దాన్ని అధిగమించడానికి ఒక పద్ధతి ఉంది. ధ్యానం పోగానే అయ్యో పోయిందే అని బాధపడకుండా వెంటనే దాన్ని ఎలా సాధించామో గుర్తుచేసుకోవాలి.
ఓ, రివైండ్ లాగా.
అంతే. ఏ వస్తువు మీద ధ్యానం పెట్టాం, అప్పుడు ఏ ధ్యానాంగాలు యాక్టివ్గా ఉన్నాయి అని ఆలోచించాలి. తరువాత మళ్లీ అదే పద్ధతిలో ఒక నిర్దిష్ట సమయం పాటు ధ్యానంలో ఉంటాను అని గట్టిగా అనుకోవాలి.
దృఢ నిశ్చయం చేసుకోవాలి.
అవును. ఈ ప్రాసెస్ని పదే పదే ఓపికగా చేస్తే నైపుణ్యమొస్తుంది. దీన్నే వశీకరణ అంటారు. అంటే మాస్టరీ సాధించడం. పట్టుదల ముఖ్యం.
ఆ వశీకరణ సాధించడానికి ఇంకేమైనా గమనించాలా? ఉద్దేశం లాంటివి?
తప్పకుండా. అసలు ధ్యానం ఎందుకు సాధిస్తున్నాం అనే ఉద్దేశం, అది స్వచ్ఛంగా ఉండాలి.
ఏదో ఆనందం కోసమో, పక్కవాళ్లని ఇంప్రెస్ చేయడానికో, శక్తులు వస్తాయనో కాదు. మనసును శుద్ధి చేసుకోవాలి, రాగద్వేషాలు తగ్గించుకోవాలి, వస్తువుల స్వభావాన్ని యథార్థంగా చూడాలి. అంటే విపశ్యన జ్ఞానం కోసమనమాట. ఈ స్వచ్ఛమైన సంకల్పం దృఢ నిశ్చయంతో అధిష్టాన చేస్తే అడ్డంకుల్ని దాటడం తేలికవుతుంది.
అర్థమైంది. సరే, ఈ మొదటి ధ్యానంలో ఇలా పట్టు సాధించాక, వశీకరణ వచ్చాక రెండో ధ్యానానికి ఎలా వెళ్తాం? ఆ మార్పు ఎలా మొదలవుతుంది?
మొదటి ధ్యానాన్ని పదే పదే సాధన చేసి అందులో స్థిరంగా ఉండగలిగినప్పుడు ఆ మార్పు చాలా సహజంగా జరుగుతుంది. సాధకుడు మొదటి ధ్యానంలోనే కారకాల్ని గమనిస్తాడు.
అంటే ధ్యానాంగాల్ని.
అవును, వాటిని గమనించినప్పుడు అందులో ఇంకా కొంత స్థూలత్వం అంటే కోర్స్నెస్ ఉందని తెలుసుకుంటాడు. ముఖ్యంగా ఆ వితక్క విచారాలు.
వితక్క అంటే మనస్సుని వస్తువు మీద పెట్టడం, విచారంటే అక్కడే ఉంచడం కదా?
సరిగ్గా చెప్పారు. ఈ రెండు ఇంకా ఒక రకమైన మానసిక ప్రయత్నంతో కూడుకున్నాయని అనిపిస్తుంది. రెండవ ధ్యానానికి దగ్గరవుతున్న కొద్దీ ఈ వితక్క విచారాల కోసం ప్రత్యేకంగా కష్టపడక్కర్లేదు, అవే తగ్గిపోతాయి.
అంటే ఆ మానసిక మాట లేదా లోపలి ఆలోచన అవసరం తగ్గుతుందన్నమాట. సరే, మరి రెండవ ధ్యానం సూత్రమేంటి? లక్షణాలెలా ఉంటాయి?
రెండవ ధ్యానం సూత్రం పాళీలో ఇలా ఉంటుంది: వితక్క విచారాణం ఉపశమ, అంటే వితక్క విచారాలు ఉపశమించడంతో.
ఓకే.
సాధకుడికి అజ్జత్తం సంపసాధనం అంటే అంతర్గత విశ్వాసం, ఇంకా చేతసో ఏకోదిభావ్యం అంటే మనసు ఏకీకరణ చెందడం, ఇవి కలుగుతాయి.
అంతర్గత విశ్వాసం అంటే గుడ్డి నమ్మకమా?
అస్సలేగాదు. చాలా మంచి ప్రశ్న. ఇది గుడ్డి నమ్మకం కాదు. మొదటి ధ్యానాన్ని స్వయంగా అనుభవించడం వల్ల అవును, ఇది సాధ్యమే, నేను చెయ్యగలిగాను అనే ఒక అనుభవ జ్ఞానం వస్తుంది.
ఎక్స్పీరియన్స్ వల్ల వచ్చే నమ్మకం.
అంతే. దాంతోపాటు బుద్ధుడు చెప్పిన ఈ దారి కరెక్టే, ఇది నిజంగా ఉన్నత స్థితులకు తీసుకెళ్తుంది అనే గట్టి నమ్మకం, సద్దా కూడా కలుగుతుంది. తనమీద, పద్ధతిమీద వచ్చే విశ్వాసమనమాట.
అర్థమైంది. మరి మనస్సు ఏకీకరణ? అది మొదటి ధ్యానం కన్నా బలంగా ఉంటుందా?
అవును, చాలా బలంగా, గాఢంగా ఉంటుంది. ఎందుకంటే మొదటి ధ్యానంలో వితక్క విచారాలు ఉంటాయి కదా.
ఉంటాయి.
వాటిని వాచిక సంస్కారాలు అంటారు. అంటే మనసులో జరిగే ఆ సూక్ష్మమైన మాటలు, ఆలోచనలు ఇంకా పూర్తిగా ఆగవు. కాని రెండవ ధ్యానంలో ఈ వితక్క విచారాలు పూర్తిగా పోతాయి.
పూర్తిగానా?
అవును, పూర్తిగా ఉపశమిస్తాయి. దాంతో ఆ మానసిక చలనం ఆగిపోతుంది. అప్పుడు సంపూర్ణమైన అంతర్గత నిశ్శబ్దం వస్తుంది. దీన్నే భంతేగారు ఆర్య మౌనమన్నారు.
ఆర్యమౌనం, నోబుల్ సైలెన్స్.
అవును, ఆ నిశ్శబ్దంలో ఏకాగ్రత ఇంకా షార్పవుతుంది, బలంగా మారుతుంది.
ఇక్కడే అసలు విషయం ఆసక్తికరంగా మారుతున్నట్టుంది. రెండవ ధ్యానంలో ప్రీతి, సుఖం అవింకా తీవ్రంగా శక్తివంతంగా ఉంటాయని చెప్పారు కదా భంతేగారు. ఎందుకంత తీవ్రంగా ఉంటాయి?
కారణం అదే, ఆ వితక్క విచారాల స్థూలత్వం పోవడం వల్ల. మొదటి ధ్యానంలో మైండ్ ఇంకా కొంచెం పని చేస్తూనే ఉంటుంది, ఆలోచనల్ని కంట్రోల్ చేస్తూ. రెండవ ధ్యానంలో ఆ పని ఆగిపోతుంది. మైండ్కి ఫ్రీడమ్ వస్తుంది, తేలికపడుతుంది.
ఓ.
ఆ లోతైన నిశ్చలమైన ఏకాగ్రత, అంటే సమాధి నుండి పుట్టిన ప్రీతి, సుఖాలు అవి అపరిమితంగా ఒళ్లంతా మనసంతా నిండిపోయినట్టనిపిస్తాయి. అందుకే వాటిని సమాధిజం అన్నారు. సమాధి నుండే పుట్టినవి.
సమాధిజం.
కాని ఇక్కడొక జాగ్రత్త ఉంది. భంతేగారు హెచ్చరిస్తారు కూడా. ఈ అద్భుతమైన అనుభవాన్ని మనం విశ్లేషిద్దామనుకున్నా, లేదా అబ్బా ఎంత బావుంది అని మనసులో అనుకున్నా,
అంటే మాటల్లో పెట్టాలని చూసినా.
అవును, ఆ ప్రయత్నమే మళ్లీ వితక్క విచారాల్ని తెస్తుంది. వెంటనే ధ్యానం పోతుంది. ఇది చాలా సెన్సిటివ్ స్టేట్ అన్నమాట.
ఈ లోపల నుండి ఉప్పొంగే ఆనందాన్ని అర్థం చేసుకోవడానికి బుద్ధుడేదైనా పోలిక చెప్పారా? ఉపమానం?
ఓహ్, బుద్ధుడు చెప్పిన ఉపమానాలు చాలా బావుంటాయి. రెండవ ధ్యానానికి ఆయనేం చెప్పారంటే, ఒక లోతైన స్వచ్ఛమైన సరసుందనుకోండి.
సరే.
దానికి బయట నుండి నీళ్లు రావట్లేదు. తూర్పు నుండి, పడమర నుండి, ఉత్తరం, దక్షిణం, వర్షం నుండి కూడా నీళ్లు రావట్లేదు.
కాని ఆ సరస్సు అడుగున ఒక నీటి ఊట, స్ప్రింగ్ ఉంది.
ఊట ఉందా? అవును. ఆ ఊట నుండి స్వచ్ఛమైన చల్లటి నీళ్లు పైకి ఉబికి వస్తూ ఆ సరస్సుని మొత్తం నింపేస్తున్నాయి. సరస్సులో ప్రతి భాగం ఆ ఊట నీటితోనే తడిసి నిండి వ్యాపించి ఉంటుంది, బయట నీటి సంబంధం లేకుండానే.
అద్భుతం!
అలాగే రెండవ ధ్యానంలో కూడా ఆ ప్రీతి, సుఖాలు బయట నుండి వచ్చినవి కావు. వితక్క విచారాలు లేని ఆ లోతైన సమాధి నుండే పుట్టి సాధకుడి శరీరాన్ని, మనస్సుని పూర్తిగా నింపేస్తాయి.
చాలా స్పష్టమైన ఉపమానం. మరి ఇంత తీవ్రమైన ఆనందం, ప్రీతి ఉన్న రెండవ ధ్యానం నుండి కూడా ముందుకు వెళ్ళాలా? అక్కడే ఉండిపోకూడదా?
ఇది సాధనలో ఒక సహజమైన పరిణామం. సాధకుడు రెండవ ధ్యానాన్ని బాగా అభ్యాసం చేసి అందులో నైపుణ్యం తెచ్చుకున్నాక ఆ తీవ్రమైన ప్రీతి ఉంది కదా,
ఆ ఉత్సాహం, ఆనందం.
అవును, ఆ పీతి అది కూడా కాలక్రమేణా అంత గొప్పగా అనిపించదు. ఆ ఉప్పొంగే అనుభూతి కూడా ఒక రకమైన అలచెడిలాగా కొంచెం స్థూలంగా అనిపించడం మొదలవుతుంది.
అది కూడానా?
అవును, మనస్సు ఇంకా సూక్ష్మమైన, ఇంకా ప్రశాంతమైన, నిశ్చలమైన స్థితిని కోరుకుంటోంది. ఆ ఉత్సాహం కన్నా నిశ్చలమైన సంతృప్తిని వెతుకుతోంది. ఇది ఇంకో ముఖ్యమైన మలుపు.
అంటే ఆనందం కూడా ఒక లెవెల్ దాటాక స్థూలంగా అనిపిస్తుందన్నమాట. భలే ఉంది. మరి ఆ సూక్ష్మమైన ప్రశాంతత వైపు ఎలా వెళ్తాం? అదే మూడవ ధ్యానం గదా? దాని సూత్రం, లక్షణాలు.
అవును, సరిగ్గా చెప్పారు. మూడవ ధ్యానం సూత్రం ఇది: పీతియాచ విరాగ. అంటే ప్రీతి క్షీణించడంతో సాధకుడు ఉపేక్షతో ఉంటాడు.
ఉపేక్ష అంటే?
ఈక్వానిమిటీ.
ఆ.
అవును, సమచిత్తత. ఉపేక్షతో, సతి ఎరుకతో, సంపజజ్ఞానం స్పష్టమైన అవగాహనతో ఉంటూ కాయేనచ సుఖం పటిసంవేదేతి అంటే శరీరంతో సుఖాన్ని అనుభవిస్తాడు.
శరీరంతోనా?
అవును. ఈ స్థితిని ఆర్యపురుషులు ఎలా వర్ణించారంటే ఉపేక్షకో సతిమా సుఖం విహరతీతి. ఉపేక్ష స్మృతితో అతను సుఖంగా ఉంటాడు అని.
ఇక్కడ చాలా మార్పులు కనిపిస్తున్నాయి. ప్రీతి పోవడం, ఉపేక్ష రావడం, సతీ సంపజన్యం బలపడటం, సుఖం శరీరం ద్వారా అనుభవించడం. కొంచెం వివరిస్తారా వీటిని?
తప్పకుండా. మొదటి మార్పు, రెండవ ధ్యానంలో బలంగా ఉన్న ఆ ఉత్సాహభరితమైన ప్రీతి, పీతి ఇక్కడ పూర్తిగా తగ్గిపోతుంది. దాదాపు మాయమైపోతుంది.
పోతుందా?
అవును. దాని ప్లేస్లో ఉపేక్ష అంటే సమచిత్తత మెయిన్ రోల్ తీసుకుంటుంది. రెండోది సతి ఎరుక, సంపజ్ఞానం స్పష్టమైన అవగాహన ఇవింకా బలపడి ధ్యానానికి కేంద్రంగా మారతాయి.
ఓకే.
మూడోది సుఖం ఇంకా ఉంటుంది, కాని ఇది రెండో ధ్యానంలోని ఉత్సాహంతో కూడిన సుఖం కాదు. ఇది ఇంకా ప్రశాంతమైన, లోతైన, నిశ్చలమైన సుఖం. నాల్గోది, ఈ సుఖం శరీరంతో అనుభవించబడుతుంది అని సూత్రం చెప్తోంది. అంటే ఇది ఒట్టి మానసిక ఆనందం కాదు. శరీరం మొత్తం ఒక రకమైన తేలికైన, ఆహ్లాదకరమైన ఫీలింగ్తో నిండి ఉంటుంది.
ఉపేక్ష, బలపడిన సతీ, సంపజ్ఞానం ఈ మూడు చాలా కీలకమనిపిస్తున్నాయి. ఇవి మనం మామూలు విపశ్యన ధ్యానంలో కూడా ప్రాక్టీస్ చేస్తాం కదా, మరి ఇక్కడ వాటి ప్రాధాన్యత ఏంటి?
అవును, మీరు చెప్పింది నిజం. సతీ, సంపజ్ఞానం, ఉపేక్ష అనేవి బౌద్ధ మార్గానికి పునాదిలాంటివి. ధ్యాన సాధనలో అవి ఇంకా పరిణితి చెంది హయ్యెస్ట్ లెవెల్కి వెళ్తాయి.
ఎలా?
మూడవ ధ్యానంలో స్పతి ఎరుక చాలా తీక్ష్ణంగా ఉంటుంది. ప్రతి క్షణము ఏం జరుగుతుందో స్పష్టంగా తెలుస్తుంది. స్పష్టమైన అవగాహన ఆ ఎరుకను కరెక్ట్ డైరెక్షన్లో ఉంచుతుంది. మైండ్ దారి తప్పకుండా చూస్తుంది. ఇక ఉపేక్ష, ఇది ఉదాసీనత కాదు, చాలా యాక్టివ్ స్టేట్.
యాక్టివా?
అవును. సుఖమున్నా దానిమీద విపరీతమైన ఆసక్తి ఉండదు. అది పోతుందేమోనన్న భయం ఉండదు. అలాగే ఏ అసౌకర్యం వచ్చినా అది రాదులేండి స్థితిలో దానిమీద ద్వేషం ఉండదు. అనుభవాల పట్ల పూర్తి బ్యాలెన్స్తో ఉండటమే ఉపేక్ష. అందుకే దీన్ని ఆర్యపురుషులు సుఖంగా విహరించడం అన్నారు. ఉత్సాహం లేకపోయినా ప్రశాంతమైన సుఖం, పూర్తి ఎరుక, తిరుగులేని సమచిత్తత ఇవన్నీ కలిసి ఉంటాయి.
రెండవ ధ్యానంలో సుఖం ఉప్పొంగితే మూడవ ధ్యానంలో శరీరమంతా ప్రశాంతంగా వ్యాపిస్తుంది అన్నారు. దీనికి బుద్ధుడు చెప్పిన ఉపమానమేంటి?
దీనికి కూడా ఒక అద్భుతమైన ఉపమానముంది. ఒక సరస్సులో నీలితామరలు, ఎర్రతామరలు, తెల్లతామరలు ఉన్నాయనుకోండి. అవి నీటిలోనే పుట్టి నీటిలోనే పెరుగుతాయి.
ఓకే.
వాటి వేరు నుండి కొనబాక ప్రతి భాగం ఆ సరస్సులోని చల్లటి స్వచ్ఛమైన నీటితో పూర్తిగా తడిసి నిండి పోషించబడి ఉంటుంది. నీటి కిందే ఉండి బయట గాలికి ఎండకి తగలకుండా పూర్తిగా నీటితోనే వ్యాపించి ఉంటాయి.
భలే ఉందే.
అలాగే మూడవ ధ్యానంలో ఆ ప్రీతిలేని ప్రశాంతమైన సుఖం, ఉపేక్షతో కూడిన ఆనందం సాధకుడి శరీరం మొత్తాన్ని, ప్రతి అణువుని లోపలా బయటా పూర్తిగా వ్యాపిస్తుంది. ఏ భాగం కూడా ఆ సుఖస్పర్శ లేకుండా ఉండదు. మనసు శరీరాన్ని ఎంతలా ప్రభావితం చేస్తుందో ఇది చూపిస్తుంది.
అవును, ఆధునిక సైన్స్ చెప్పే సైకోసొమాటిక్ లాగా.
ఒక రకంగా అలాగే అనుకోవచ్చు. సరే, ఇక రూపధ్యానాలలో చివరిది నాల్గవ ధ్యానం. ఆ పరివర్తన ఎలా? మూడవ ధ్యానంలో అంత ప్రశాంతమైన సుఖాన్ని కూడా వదిలేయాలా? ఎందుకు?
ఇది ఆశ్చర్యంగా ఉంది.
అవును, ఇది రూపధ్యానాల ప్రయాణంలో ఆఖరి అత్యంత సూక్ష్మమైన మార్పు. సాధకుడు మూడవ ధ్యానంలో స్థిరపడి దాన్ని కూడా గమనించినప్పుడు అందులోని ఆ సూక్ష్మమైన సుఖం కూడా అంతిమమైన శుద్ధి కాదు అని తెలుసుకుంటాడు.
సుఖం కూడానా?
సుఖం కూడా ఒక అనుభూతే, ఒక వేదనే కదా. మనస్సు ఇంకా సంపూర్ణమైన నిశ్చలతను, ఏ అనుభూతి అలజడి లేని స్థితిని, స్వచ్ఛమైన ఉపేక్షను కోరుకుంటుంది. సుఖం మీద ఉన్న సూక్ష్మమైన అటాచ్మెంట్ని కూడా వదిలేయాలి అనుకుంటుంది. అందుకే అంతకు ముందు అనుభవించిన అన్ని రకాల సుఖాలు, దుఃఖాలు, శారీరకమైనవి, మానసికమైనవి అన్నిట్నీ పూర్తిగా వదిలేస్తాడు.
అప్పుడు నాలుగవ ధ్యానం వస్తుంది. దాని సూత్రమేంటి? అది ఎలా ఉంటుంది? ఇది చాలా ఉన్నతమైన స్థితిలా ఉంది.
అత్యంత ఉన్నతమైన శుద్ధి చెందిన స్థితి ఇది. నాల్గవ ధ్యానం సూత్రం సుఖస్స చ పహానా, సుఖాన్ని వదలడం వల్ల, దుఃఖస్స చ పహానా, దుఃఖాన్ని వదలడం వల్ల, అంతకు ముందే పోయిన సోమనస్స దోమనస్సానాం అత్థంగమ, మానసిక ఆనందం బాధ పోవడం వల్ల సాధకుడు అదుఃఖమ సుఖం.
అదుఃఖమ సుఖం అంటే నొప్పిలేని, సుఖం లేని.
అవును, ఉపేక్ష సతిపానిశుద్ధిం కలిగిన నాలుగవ ధ్యానంలో ప్రవేశించుంటాడు.
ఈ నొప్పిలేని సుఖంలేని అదుఃఖమ సుఖమంటే అది ఒక రకమైన ముద్దుబారిన స్థిత, స్పృహ లేకపోవడం లాంటిదా? చాలామందికి ఆ డౌట్ వస్తుంది.
అస్సలు కాదు, ఇది చాలా కామన్ మిస్అండర్స్టాండింగ్. అదుఃఖము సుఖం అంటే ఫీలింగ్స్ లేని డల్ స్టేట్ కాదు. ఇక్కడ సుఖం మూడవ ధ్యానంలోనిది, దుఃఖం మామూలు బాధలు అనే శారీరక అనుభూతులు పోతాయి. అలాగే మానసిక ఆనందం సోమనస్సం, మానసిక బాధ దోమనస్సం కూడా ముందే పోయాయి కదా.
అవును.
వీటన్నిటి ప్లేస్లో ఉపేక్ష మాత్రమే ఉంటుంది. కానీ ఇది మూడవ ధ్యానంలోని ఉపేక్ష కన్నా ఇంకా ప్యూరిఫైడ్. ఇది సతి, ఎరుకతో కలిసి సంపూర్ణ పరిశుద్ధతను, పారిశుద్ధ్యం పొందుతుంది. అందుకే దాన్ని ఉపేక్షా సతి పారిశుద్ధ్యం అన్నారు.
ఉపేక్ష సతి పారిశుద్ధ్యం.
ఇది సుఖదుఖాలకు అతీతమైన, అత్యంత స్వచ్ఛమైన, ప్రకాశవంతమైన, పూర్తి అవేర్నెస్తో కూడిన స్థితి.
బౌద్ధ సైకాలజీలో ఉపేక్ష కూడా ఒక వేదనే, సుఖమో కాదు, దుఃఖమో కాదు. సో ఇది అస్సలు స్పృహ కోల్పోవడం కాదు. బహుశా ఇదే అత్యంత క్లియర్, నిశ్చలమైన స్పృహ స్థితి.
ఉపేక్ష వలన కలిగిన స్మృతి యొక్క పరిశుద్ధత, ఈ మాటలోనే ఎంత లోతు ఉందో. ఇక్కడే విషయం ఇంకా ఆసక్తికరంగా మారుతుంది. ఈ స్థితిలో మనస్సుకు కొన్ని స్పెషల్ క్వాలిటీస్ వస్తాయని భంతేగారు చెప్పారు కదా, అవేంటి?
అవును. ఈ నాలుగవ ధ్యాన స్థితిలో మనస్సు చాలా ప్యూరిఫై అయ్యి, స్థిరపడి కొన్ని పవర్ఫుల్ లక్షణాల్ని పొందుతుంది. పాలీలో చెప్పినవి కొన్ని చూస్తే, మనస్సు పరిశుద్ధమవుతుంది, అంటే మలినాలు లేనిది. పర్యోదాతమవుతుంది, అంటే ప్రకాశవంతంగా, తేజస్సుతో ఉంటుంది.
ఓ, బ్రైట్గా.
అవును. ముదు అవుతుంది, అంటే మెత్తగా, అనుకూలంగా, కఠినత్వం లేకుండా. కమ్మన్యమవుతుంది.
కమ్మంజ్యం అంటే?
వర్కబులా? ఎస్, వర్కబుల్, మాలియబుల్, అంటే ఏకాగ్రతను ఎటు కావాలంటే అటు తేలిగ్గా తిప్పగల సామర్థ్యం వస్తుంది. ఠీతమవుతుంది, అంటే స్థిరంగా, దృఢంగా నిలిచి ఉంటుంది. ఇంకా ఆనింజ పత్తమవుతుంది.
అనంజ పత్తం.
అంటే ఇంపర్ట్యూబుల్, అన్షేకబుల్, దేనికి చలించని, కదలని స్థితి. ఈ లక్షణాలన్నీ కలిసి మనస్సు యొక్క అత్యున్నత ఏకాగ్రత, స్వచ్ఛత, స్థిరత్వం, శక్తిని చూపిస్తాయి.
వావ్! ఇంత స్థిరమైన, స్వచ్ఛమైన, శక్తివంతమైన మనస్సుతో ఏం చెయ్యొచ్చు? ఈ స్థితికి చేరడం వల్ల లాభమేంటి?
ఇదే అసలైన పాయింట్. ఈ నాలుగవ ధ్యానమనేది కేవలం ఒక పీస్ఫుల్ స్టేట్ మాత్రమే కాదు. ఇది ఉన్నత జ్ఞానాలకు, అంటే అభిజ్ఞాలకు ఒక బలమైన పునాది, ఒక ప్లాట్ఫామ్ లాంటిది.
అభిజ్ఞాలు అంటే అతీంద్రియ శక్తులా?
ఆ రకమైన జ్ఞానాలు అనొచ్చు. భంతే గారి ప్రవచనం ప్రకారం ఈ స్థిరమైన, స్వచ్ఛమైన, ఖమ్మన్యమైన మనస్సుతో సాధకుడు మూడు ముఖ్యమైన ఉన్నత జ్ఞానాలు, విద్య అభివృద్ధి చేయగలడు.
అవేంటి?
ఒకటి, పుబ్బేనివాసానుస్సతి జ్ఞానం, అంటే తన, ఇతరుల పూర్వజన్మల్ని గుర్తు చేసుకోగల జ్ఞానం.
పూర్వజన్మల్ని గుర్తు చేసుకోవడమా?
అవును. రెండు, చుతుపపాత జ్ఞానం లేదా దిబ్బచక్కు, అంటే జీవులు వారి కర్మల ప్రకారం ఎలా చనిపోతారో, ఎలా పుడతారో చూడగల దివ్యచక్షువు.
ఓకే.
మూడు, ఆసవక్షయ జ్ఞానం. ఇదే అత్యంత ముఖ్యం. ఆసవాలు అంటే మానసిక కల్మషాలు. కామాసవ, భవాసవ, దిఠ్ఠాసవ, అవిద్యాసవ, వీటిని పూర్తిగా నశింపజేసే జ్ఞానం.
ఆసవాల నాశన జ్ఞానం.
అవును. ఈ మూడవ జ్ఞానమే అంతిమంగా విముక్తికి, జ్ఞానోదయానికి, అంటే నిబ్బాణానికి దారితీస్తుంది. అందుకే బౌద్ధ మార్గంలో ధ్యానం సాధించడం అనేది ఊరికే మనశ్శాంతి కోసమో, మెంటల్ ఎక్సర్సైజ్ కోసమో కాదు. ఇది విపశ్యన జ్ఞానానికి, ఫైనల్గా విముక్తి పొందడానికి చాలా కీలకమైన, దాదాపు తప్పనిసరి అయిన భాగం.
అద్భుతం! ఈ నాలుగు రూపధ్యానాల ప్రయాణాన్ని ఒక్కసారి వెనక్కి చూస్తే ఇది చైతన్యం యొక్క ఒక సిస్టమాటిక్ ప్యూరిఫికేషన్ అని అర్థమవుతుంది.
మొదట్లో ప్రయత్నంతో కూడిన ఏకాగ్రత, ఆలోచనలు, వితక్క విచారాలు, అక్కడ నుండి తీవ్రమైన ఆనందం, ప్రీతి, దాన్ని దాటి ప్రశాంతమైన సుఖం, చివరికి అన్ని సుఖదుఖాలకు అతీతమైన పూర్తి సమచిత్తతతో కూడిన స్వచ్ఛమైన ఎరుక, ఉపేక్ష, సతి, పారిశుద్ధ్యం. What a journey!
అవును. అయితే భంతేగారు పదే పదే చెప్పినట్టు ఇదంతా మనం ఇప్పుడు మాట్లాడుకున్నంత తేలిక కాదు కదా. దీనికి సరైన గైడెన్స్, పట్టుదల, శ్రద్ధతో కూడిన నిరంతర ప్రాక్టీస్, పర్సనల్ ఎక్స్పీరియన్స్ చాలా ముఖ్యం. మీరు చాలా చక్కగా చెప్పారు. ఇది ఖచ్చితంగా అనుభవపూర్వక మార్గం. వింటున్న వారికోసం ఒక చిన్న ఆలోచన. భంతేగారు చెప్పినట్టు ఈ ఉన్నత స్థితులు ఒక క్రమబద్ధమైన, అంకితభావంతో కూడిన సాధన వల్లే వస్తాయి.
అవును.
దీని అంతిమ లక్ష్యం జ్ఞానోదయమైనా ఈ మార్గాన్ని, ఈ పద్ధతిని కనీసం థియోరిటికల్గానైనా అర్థం చేసుకోవడం. అంటే మనసుని ఎలా కాన్సంట్రేట్ చేయాలి, డిస్ట్రాక్షన్స్ ఎలా తగ్గించాలి, ప్రీతిలాంటి ఎమోషన్స్ని ఎలా గమనించాలి, ఉపేక్షను ఎలా పెంచుకోవాలి, ఇలాంటి విషయాలు తెలుసుకోవడం. మన రోజువారీ జీవితంలో మనకు ఎదురయ్యే మానసిక ఇబ్బందులు, అంటే ఏకాగ్రత లేకపోవడం, సులభంగా డిస్ట్రాక్ట్ అవ్వడం, బయట గందరగోళమున్నా లోపల ప్రశాంతంగా ఉండలేకపోవడం, వీటన్నిటినీ ఎదుర్కోవడంలో మన అప్రోచ్ని ఏమైనా మార్చగలదా? బహుశా ఈ ఉన్నత లక్ష్యాల వైపు చేసే ప్రయాణంలోని మెలకువలు మన డైలీ లైఫ్ని కూడా కొంచెం బెటర్ చేసుకోవడానికి ఉపయోగపడతాయేమో. ఏమంటారు?